హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టౌన్కి వెళ్ళాము. మా బాబు బర్త్డే ఫంక్షన్ ఉంటే మాకు ఏమేమి డ్రెస్సులు కావాలన్నీ అయితే కొనుక్కున్నాము. అలాగే మా బాబుకి కూడా డ్రెస్ అయితే తీసుకున్నాము. అలాగే ఇంటికి వచ్చేసాము.
A few moments later.
నైటీలు చూపి ఏం తీసుకున్నావా టౌన్కి పోయి?
ఈ నైటీలు అయితే తీసుకున్నాం.
ఒక నైటీ, ఇంకోటే
బాగున్నాయా కలర్స్?
ఏమో నీకు నచ్చిందే కదా. ఎంత 150 నుంచి ఉన్నాయి. ఎంత కాస్ట్లీ అయినా కానీ క్లాత్ని బట్టి రేట్ అనమాట. అంత కాస్ట్లో కూడా ఉన్నాయి. బాగుంది.
మా బాబుకైతే మా బాబుకి 2 డైర్లు తీసుకున్నాము.
చిన్నోడికి తీసుకున్నాం కదా. ఇంకా మళ్ళీ వచ్చేసి వాడి birthday వచ్చేసింది కదా, బర్త్డేకి షర్ట్ ఒకటి తెచ్చాము.
బర్త్డే వచ్చింది బాబుది, అందుకని షర్ట్ కోసం వెళ్ళాము.
డాయల్ ఏముంది షర్ట్ చూపి. షర్ట్ అయితే వీడికి చాలా కలర్స్ ఉన్నాయి, అందుకని ఏంటంటే మాకు నచ్చిన కలర్ అయితే తీసుకున్నాం. బాగుంది కదా, ఆరెంజ్, అది ఆరెంజ్ వైట్ కలిసిందనమాట కాంబోలో. ఇంకా అలాగే వీడు ఏం చేస్తున్నాడు చూడండి, ఐస్ క్రీమ్ తింటున్నాడు. వచ్చేటప్పుడు 1 kg separate, half kilo separate తెచ్చుకున్నాము మా అమ్మ వాళ్ళకి మేము. ఇంక మళ్ళీ వచ్చేసి ఇంకేం తీసుకొచ్చుకున్నాము అంతే కదా,
తెచ్చాం, తీసుకున్నాం.
జాడ క్లిప్పులు, ఇంకా చిన్న చిన్నవి చిన్న చిన్న వస్తువులు అన్నీ కొనుక్కున్నాం.
ఒక్క నిమిషం.
ఇదో స్టిక్కర్స్,
స్టిక్కర్స్
ఇంకా మళ్ళీ ఇయర్ బడ్స్,
ఇవి
ఇవన్నీ కొనుక్కొని వచ్చాము. ఇంకా ఫైనల్గా వచ్చేసి నేను ఒక ప్రోడక్ట్ అయితే కొనుక్కున్నాను, అది చూపిస్తాను అది దేని గురించి అనేది. ఒక షాంపూ అనమాట అది. దాని గురించి నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం బాగా వినండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇదో చూడండి, 120 ml ketoconazole shampoo BP 2%, ఇంకా డాండ్రఫ్ చెక్ అని ఇస్తున్నారు. సో ఇది లోపల ఎలా ఉంటుందో చూపిద్దాం ఒకసారి. తీస్తా చేద్దాం ఒకసారి. సో ఓపెన్ చేస్తానా, ఎట్లుంటుంది చూడండి.
తినే పనిలో ఉంది.
చూడండి, మన హెయిర్ ఏ మోడల్లో ఏ డిజైన్లో ఉంటుంది అదే విధంగా ఉంటుంది, హెయిర్ లాగా అనమాట. ఓన్లీ హెయిర్ లాగే ఉంటుంది. మనం ఇదో ఈ విధంగా తీసేసుకొని మనం ఓపెన్ చేసి మనం కొంచెం షాంపూ చేతులు వేసుకుని మన షాంపూ ఎంత యూజ్ చేస్తాం అంతవరకే వేసుకొని ఇందులో వాటర్ కలుపుకొని తలకు కానీ అప్లై చేసుకున్నారంటే సో ఈ విధంగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. 1 వీక్ 2 టైమ్స్ అయితే కొంచెం బాగా మసాజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలకు స్నానం చేసామంటే మనకి డాండ్రఫ్ కూడా రాదు, తలలో ఎటువంటి దురద అనేది పుట్టదు. ఎవరికైనా కూడా యూస్ అవుతుంది ఇది. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పేది అబద్ధం అయితే మీరే యూజ్ చేయండి, బాగుంటుంది.
మా బాబుకి అయితే కేక్ కూడా ఆర్డర్ ఇచ్చేసి వచ్చాము. మా బాబు birthday కాబట్టి chocolate
chocolate cake KG వచ్చేసి 350 రూపీస్ అడ్వాన్స్ ఇచ్చేసి వచ్చాము. శనివారం సాయంత్రానికి కావాలని చెప్పాము. ఇంకా శనివారం సాయంత్రం బర్త్డే వీడియోలు అయితే కలుసుకుందాం. ఈ వ్లాగులని అందులో మిక్స్ చేస్తాను, ఓకేనా? ఇంక ప్రస్తుతానికి అయితే గుడ్ నైట్. ఇప్పుడే ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. ఇంకా ఫుడ్ తినాలో లేదో ఆలోచించి మిగతా వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను నేను. బాయ్.
బాయ్ అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మా బాబు బర్త్డే. మేమైతే గుడికి వెళ్తా ఉన్నాము. గుడికి వెళ్ళేసి వచ్చి అలాగే కేక్ ఆర్డర్ ఇచ్చేస్తున్నాం. వచ్చే దావలో కేక్ తీసేసుకొని ఇంటికి వచ్చి మిగతా వీడియో అయితే పెడతానండి.
కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేస్తున్నాము. వచ్చిన తర్వాత కేక్ తీసుకొని వచ్చి చిన్న బర్త్డే ఫంక్షన్ ఇది. ఇంతేజా పదమా? వరుణ్ ఉన్నాడో లేడో ఏం అర్థం కాలా, పోయి చూసుకొని. మా పెద్దోడు ఇంటికాడ ఉన్నాడు, మా అమ్మోళ్ళ ఇంటికాడ. ఇంక చూసి వాడు ఉన్నాడేమో చూసిన తర్వాత కేక్ కావాలా, మేము వచ్చి కేక్ పెడతాంలే.
సరే, మనం ఫోటో స్టూడియో కాడికి వెళ్ళిపోదాం అయితే. పోయి వాడికి ఒక ఫోటో
అయ్యా రా గబానా.
వాడు రాందని మనం ఏం చేస్తున్నాం.
బాయ్.
మా ఇంటి దగ్గర టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళేసి బాబు పేరు మీద అయితే అర్చన అయితే చేపించాను. అలాగే టెంపుల్ అంతా ఒకసారి తీసుకున్నాను. ఏమేమి చెప్పాలో బాబుకి అన్నీ చెప్పి చేపించిన తర్వాత అర్చన చేపించమని వాళ్ళు పూజారి ఉంటే పూజారికి అడిగాము, చేపించాము. ఇంటికి వచ్చే దావలోనే
అయ్యా
కేకు ఆర్డర్ ఇచ్చేసి వచ్చాం కదా, అలాగే ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకుని పోదామని అనుకున్నాము. టెంపుల్లో కాసేపు అయితే కూర్చున్నాము, కూర్చొని వీడియో తీసుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసాము. అట్టే వస్తా వస్తా కేక్ కూడా తీసుకొని వచ్చాము. ఇంకా మా ఇంటికి దగ్గరలో హనుమాన్ టెంపుల్ అయితే ఉండింది, అక్కడికి పోయేసి వచ్చేసాం అనమాట. ఇప్పుడు కేక్ తీసుకొని వచ్చాం. కేక్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. చాక్లెట్ కేక్ అయితే తీసుకొచ్చాము. ఇంకా మా పెద్దవాడిని తీసుకొని వచ్చి ఇంకా కేక్ కటింగ్ అయితే ఉంటుంది. కంటిన్యూగా అయితే చూడండి. బాగుంది కదా?
యమ్మీ! అద్దరిపోయింది పప్పు. అద్దరిపోయింది పప్పు.
తినమాకండి అప్పుడే, ఇప్పుడు వద్దు, తినకూడదు.
ఒక్కటే కచ్చి.
12 అయినా
ఇదిగో ఇప్పటికి రెడీ అవ్వాల. ఇది దరువు.
ఎప్పుడు చూడు ఇదే పడుద్ది చీర దాంట్లో. మొన్న చేపలకు కూడా అదే.
సరేలే, నువ్వు అదే పడతావు, ఇదే నేను పడతా ఉంటాను. ఈసారి అయినా చీరలో ఉంది, అట్ట నైటీలో లేదు అని అనుకుంటుంటారు కదా.
నైటీలో లేదు రే మీ చెల్లి లేదా?
మా చెల్లి ఇంటికాడ ఉంది.
ఏమైనా తీసుకురావచ్చు కదా.
ఏడా వాళ్ళ ఆయన చూసుకునేదాన్ని
అమ్మ నేను కొట్టుతానమ్మా.
కేక్
ఫుల్ డ్రింక్
చాక్ ఏదా?
పండగే పండగ.
ఎట్ట తోలుతున్నాడు అట్ట తోలుతున్నాడు.
కేక్ చాక్ బయట వచ్చేయండి, దాంట్లో రికార్డ్ అవుతా ఉంటావా?
ఎట్టంట బా.
నువ్వు కూడా రా, నువ్వు రా ముందు.
ఉండాలా?
క్యాప్స్ పట్టండి, క్యాప్స్ పట్టు.
నాదేముందిలే.
పట్టాలా పట్టాలా? పాట పాడతా కదా హ్యాపీ బర్త్డే టు you అని.
సరే తీసుకో. ఇదే పైన రా కొట్టాల్సింది, నా చెవులో కొట్టేవా?
చాలేరా?
అటు పో, మంచం మీదకి పో. మా కేక్ అంతా వేసింది. తీసుకో.
అది
నాకు పెట్టు.
నీకోసమే అది.
చాలే రే, చాలే.
చాలురా.
ఇందా మమ్మీ తినిపిస్తా.
మమ్మీ
పట్టుకో.
డాడీ కూడా తినిపించు.
ఒరే కారం అంత పట్టిందా?
ఒరే ఏంది అది ఏరుకుంటున్నారా?
రేటు వచ్చేయండి, ఇటు రండి.
ఈ పక్కన రండి, అట్ట ఏం చేస్తున్నారు?
అట్టే చెయ్యాలి.
అయితే ఇదే కదా, ఇదో
డాడీకి కూడా తినిపించు.
కొంచెం.
డాడీకి కూడా పెట్టు, ఇది అన్నకు కూడా పెట్టు.
పట్టేదా?
వరుణ్ నువ్వు ఆగు. తమ్ముడికి తినిపించు నువ్వు కూడా.
ఏ చేతులు
అది తీసుకో, అది తీసుకో, తమ్ముడికి తినిపించు.
అయిపోయింది? పుట్టినరోజు అయిపోయిందా? అయిపోయిందా?
పట్టేదా?
ఒరే నా చెవులో కొట్టేదా?
చెవులో బా
అది టీ అంకుల్,
ఏర్పడుతుంది కొట్టేది.
మీరు తుడుచుకోండి.
అయిపోయిందా?
ఇంకా ఉంది.
ఇంకో కొట్ట బాగా మళ్ళీ కొట్టుకుందాం.
అక్షంతలే ఎట్రామా, అది తీసుకో, అది తీసుకో.
వద్దన్నా ఇప్పుడు ఇటు
కత్తిది అది నాన్న.
కత్తి తీరా, కింద పడేసి ఎడబెట్టుకోండి, ఎడబెట్టు. అక్షంతలు తీసుకో.
అటు జరుగు. అటు చూడు, ఫోన్ సైడ్ చూడు, వీడియో రికార్డ్ అవుతుంది.
నేను చల్లిస్తానా?
నువ్వు వేయకూడదు తమ్ముడికి.
చాకేదా ఉందా?
అవ్వకు కూడా పెట్టమ్మా. ఎట్రా
నేను పెడతా.
కొంచెం కొంచెం తీసుకో, ఒక్కరోజు చాలు.
పెట్టుకున్నావు పెట్టా.
ఒక్కరవ అట్ట పెట్టామంటే పెట్టాము, నీకు పెట్టలే ముందు.
బయట ఒక్కొక్కరంతా కోసి పెట్టు, పట్టదు.
ఒక్కరోజు చాలు.
అవ్వకు నువ్వు
వాడు
అదిగో
పెట్టు,
ఇటు రావుదా?
ఇదిగో శుభాకాంక్షలు బా.
మొన్న
అవ్వకు నువ్వు పెట్టు.
చర్చిలో అమ్మాయి తెలిసిన అమ్మాయి
అది పెట్టుకో,
కేక్ వస్తే
అది తిను బాపు, ఇది తిను.
కేక్ తీసుకొని
ఏమా తాతాజీ గారు మీరు లేరా?
వద్దులే.
నోట్లో కూడా పెట్టలా.
మామూలు బిల్డప్లు ఎక్కువైపోతున్నాయమ్మా.
మా బీపీ కూడా మా ఫ్రెండ్స్ కూడా పెట్టారు.
పెడుగు పెడుగు,
ఆడే ఉండు, నువ్వు అట్రా.
ఫ్యాన్
పెడే ఉండు.
వాడికి ఎందుకు వస్తున్నాడా?
ఫ్యాన్ వేసే ఇంకా
హ్యాపీ బర్త్డే రా.
తాతయ్య పెట్టు.
పాడతా కదా మీరే పాట.
ఇది పెట్టు, ఇది పక్కన పెట్టు, కింద ఉంది చాక్ ఏదైనా
కొంచెం చాలు మంజు, ఒక్కరోజు చాలు.
ఇది తీసుకో,
ఎక్కువ వద్దు.
స్వీట్ లేదు క్రీమ్ లేదులే, కింద దానికి క్రీమ్ ఉండదు.
ఉంది కింద ఉంది.
అది తాతకి పెట్టుమా కొంచెం, నువ్వు పెట్టుకొని తాత.
ఏందే అయ్యా
అదేలే.
తాతయ్య అదే పెట్టు,
చాలు
ఇదే పెట్టు.
ఏదో ఒకటి పెట్టు, పెద్ద మొక్క తీసి పెట్టు నోట్లో.
చిన్న ముక్కు పెట్టరా.
బురిగి
ఏం కాదులే,
నోట్లో వేస్తే కదా.
కొట్టగాకు.
చాలా
ఇప్పుడే వద్దులే, మళ్ళీ కొడదాం ఉండు.
ఎప్పుడే కాదంలే.
అక్షింతలు వేయండి ఇద్దరు.
ఏంట్రా? ఎందుకు?
నా కొడుకు బాగా నిండు నూరేళ్ళు బాగా చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి, నిండు నూరేళ్ళుగా బాగుంటా, బాగా ఎదిగి బాగా చదువుల్లో సంధ్యల్లో అమ్మా నాన్న మాటలు విని ఏమే
చూడు, ఇప్పుడే కొడుతున్నా ఇంకా.
ఇది పడుకోలే.
బాగుంటా.
సూపర్ సూపర్,
మళ్ళీ ఇప్పుడే వద్దులేరా,
కొట్టిదే.
చాలు చాలు, ఆ దీవెనలు ఉంటే చాలు నా బిడ్డకి, అంతకంటే ఇంకేం కాదు.
మళ్ళా ఇప్పుడు వద్దు, ఇలా పైన పడిపోద్ది అంతా.
మీరు బండిరా, ఇలా పెట్టు.
రా
ఇట్రా
ఆ పక్క పో.
సరే, బట్ కూర్చోపండి అయితే మంచం మీద.
నాకు
ఇంకో
చింతలే.
పడింది.
ఏ
నేను చూసా.
ఉండు ఉండు, కేక్ ఉండు.
కేక్ పెట్టు, ముందు కేక్ పెట్టే తర్వాత అక్షంతలు.
తేజ అటు పో, అట్రా
ఇంకో నాన్న కేక్ తీసుకో, ఆంటీకి తినిపించు.
ఒక్కరో పెట్టినానా? ఎందుకంత ఒక్కరో కొంచెం పెట్టినానా? పెట్టినాక పెడుతుంది.
కానీ అయ్ అసలు నువ్వు దొరకడు తినేసి ఇప్పుడు దాకా, ఇప్పుడు నువ్వు వాడికి తినిపించు.
శంకరమ్మ పుట్టినరోజా, తేజ పుట్టినరోజు.
నేను అనుకోలేదు శంకరక్క, లేకపోతే చెప్పుండేదాన్నే. సడన్ గా చేసుకున్నా.
తినా.
తేజ అటీరా
అయ్యి
ఆ బాటిల్
అక్షంతలే శంకరమ్మ.
అక్షింతలు అక్షింతలు వేయి శంకరక్క, నీ దీవెనలే
ఇలా నువ్వు నీకు
అటు పో, అటు పో.
నా బిడ్డకు ఉండాలా.
దానా.
అనుకోకుండా కలిసి పోయావా శంకరమ్మ.
డైరీ మిల్క్
నేను
ఓ చాక్లెట్ అయిపోయిందిరా శంకరక్క, నీకు పండగరా నీకు.
చాక్లెట్.
కూర్చో శంకరక్క.
ఇందాక వచ్చినప్పుడు చెప్పకపోతే పిల్లకాయలు అటు పంపించి
నేను అనుకోలే, అమ్మ కూడా వచ్చింది ఉండేదే చెప్పుంటే.
ఉండొచ్చు కదైతే.
నేనేం చేయట్లేదులే మా అన్న. నేను మామూలు 11 మందికి భోజనాలు పెట్టిస్తా, ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు. ఆయన కోసము ఆయన నాకు కేక్ తయారే, నా కేక్ తయారే అని గోల.
మంచిది రాసిందా?
ఇంకా పిల్లోడి సంతోషం కోసం కేక్ పెట్టుకున్నా.
అంతే మరి అయితే.
నేను ప్రతి సంవత్సరం పెద్దోడు పుట్టినరోజు కానీ చిన్నోడు పుట్టినరోజు కానీ మేము అన్నమే ఒక 11 మందికి కానీ 9 మందికి కానీ 5 మందికి నా చేతిలో ఎంత కలిగితే అంత పెడతా.
దేవుడు అటు పెడితే అట్లా.
అది వాళ్ళ దీవెనలే కదా, మా మీ దీవెనలే కదా నా బిడ్డలకే సంతోషంగా ఉంటారు, అదే చాలు నాకు.
దేవుడు ఇచ్చిందే మనం ఏం చేస్తాం.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.